కనిపించేవి, వినిపించేవి, స్పృశించతగినవి ఏవైతే ఉన్నావో ఆ ప్రతి దాని విలువ తెలుసు. వారి విలువ వారికి తెలియదు. తన బాహ్యంలో చుట్టుపక్కల ఉన్న ప్రతి దాని యొక్క విలువతో గర్వించడం మనిషికి తెలుసు. తనను బట్టి తను గర్హనీయంగా, గౌరవంగా, విలువగా తనకి తాను ఇవ్వడం అనేది తెలియదు. ఇది చాలా పెద్ద మైనస్ పాయింట్. ప్రతిదాన్ని హెచ్చించుకున్న మనిషికి తనలో ఉన్న హెచ్చింపు, తనలో ఉన్నటువంటి గొప్పతనం అర్థం కాదు. ఈ ఒక్కటి అర్థమైతే, ఈ సూత్రం ఒక్కటి అర్థమైతే సెల్ఫ్ రెస్పెక్ట్ ఎప్పుడైతే మనిషికి కలుగుతుందో మనిషికి కలుగుతుందో దైవాన్ని సంపూర్ణంగా ఆరాధించినట్లే మనకి తెలుసు. కానీ ప్రతి మనిషికి వారి విలువ వారికి తెలుసా? ప్రతి మనిషికి వారి విలువ వారికి తెలుసా? ఈ ప్రశ్నకు సమాధానం ఎవరికి వారి విలువ వారికి తెలియదు. కనిపించేవి, వినిపించేవి, స్పృశించతగినవి ఏవైతే ఉన్నావో ఆ ప్రతి దాని విలువ వారి విలువ వారికి తెలియదు. తన బాహ్యంలో చుట్టుపక్కల ఉన్న ప్రతి దాని యొక్క విలువతో గర్వించడం మనిషికి తెలుసు. తనను బట్టి తను గర్హనీయంగా, గౌరవంగా, విలువగా తనకి తాను ఇవ్వడం అనేది తెలియదు. ఇది మనం గౌరవించే, మనం విలువ ఇచ్చే ఏదైనా భార్యతో, భర్తతో, తల్లిదండ్రులతో సహా మనకు బయట ఉన్నవి సగభాగస్వామి అని చెప్పుకోవచ్చు. భార్య భర్తలు అంటే సగభాగస్వాములు కదండి, హాఫ్ పార్ట్ కదా ఆమె బయట ఉంటది. ఆ రోజులు ఆ కాలాలు వెళ్ళిపోయాయి.
అది గడిచిపోయిన నేతి బీరకాయలో నెయ్యి లేకుండా నేతి బీర ఎలా అన్నారో సర్వాగ స్వామి అనేది అది గడిచిన కాలం, తరాలు, గడిచిన కాలం అంటే గడిచిన తరాలు, అది అయిపోయింది. ఇప్పుడు వస్తు బాహ్యమైనటువంటి ప్రతి విషయం విలువ పెరిగిందో ఆ ఇంట సిరి లేదు, ఆ ఒంట్లో ఆరోగ్యం లేదు. ఎవరికైతే బయట ఉన్న స్థిర శర బంధు బలగా విషయాల్లో విలువలు పెరిగి తన ఆంతరంగిక తనలో ఉన్న అహం బ్రహ్మాస్మి తానయ్యున్న దైవశక్తికి విలువ తగ్గిందో వారు సర్వం కోల్పోయినట్లే. అష్టైశ్వర్యాలు ఆ ఒంట్లో ఉండవు, ఆ ఇంట్లో ఉండవు. ఆ ఒంట్లో ఉండవు, ఆ ఇంట్లో ఉండవు. కారణం, తనకే విలువ లేని దగ్గర తన ప్రాణశక్తులకు తనలో ఉన్న ఆ తత్వానికే విలువ లేని దగ్గర మిగతా వాటికి విలువ ఎలా ఉంటుంది? వంద కోట్లుండి తన లోపల ఉన్న విషయానికి విలువ ఇవ్వనప్పుడు వంద కోట్ల యొక్క ప్రాముఖ్యత, వంద కోట్ల యొక్క ఉపయోగం ఆ ప్రాణికి, ఆ వ్యక్తికి ఎలా ఉంటుంది? వంద ఎకరాల భూమి ఉండి తనలో ఇమిడీకృతమై ఉన్న, తనలో ఉన్నటువంటి ఆ అతి విలువైన ఆ శక్తికి, నీవై ఉన్న శక్తికి విలువ లేనప్పుడు వంద ఎకరాల భూమి ఉన్న నిరుపయోగం, సంతృప్తి లేదు, తృప్తికరంగా జీవితం లేదు. ఈ చిన్న సూత్రాన్ని గనక గమనించగలిగితే, పాటించగలిగితే జీవితం బాగుంటుంది. తూకానికి రెండు తక్కెడలలో వేసిన తూకపు రాయి, దానికి సరి సమానమైనటువంటి తూకం, రెండు బ్యాలెన్స్ ని చూపించేది, హెచ్చు తగ్గులను చూపించేది మధ్యలో ఉన్న సూత్రమే. ఆ తక్కెడ ముళ్ళే, ఆ తక్కెడ ముళ్ళే నీవు. నిన్ను నీవు గౌరవించుకోవడం, నీకు నువ్వు విలువనివ్వడం, నీ జీవితంలో నిన్ను బట్టి నువ్వు గ్రహించడం. మీకు తెలిసి గాని మీ ఊహల్లో కానీ ఎంతో కొంత ప్రతి మనిషి లోపల గర్వం ఉండొచ్చు. తన అందాన్ని బట్టు, తనకున్న బ్యాక్గ్రౌండ్ బట్టు, తనకున్న ఉద్యోగ వ్యాపార స్థిరచరాస్తులను బట్టు, లేదా కుటుంబాన్ని బట్టి ఏమైనా గర్వం ఉండొచ్చు. గర్హనీయమైన విషయం నీ దగ్గర లేదు, ప్రతి మనిషిలో లేదు. ఇది ఉన్న ప్రాణశక్తులను బట్టి, ఉన్న ప్రకృతి యొక్క ఎనర్జీని బట్టి, నీవు కలిగి ఉన్న విశ్వశక్తిని బట్టి, నీలో ఉన్న మహాద్భుతమైన అహం బ్రహ్మాస్మి శక్తిని బట్టి ఏ రోజైనా గర్హనీయంగా ఉన్నారా? ఒక్క నిమిషమైనా, ఒక్క గంట అయినా, ఒక్క రోజైనా అనుకోవచ్చు. మాటల సందర్భంలో అంతా ప్రకృతి చేసుకుంటుంది, పంచభూతాలే ఉన్నాయి అనుకోవచ్చు. అది త్రికరణ శుద్ధిగా నీ అంతరంగము అంగీకరించి నీ మనస్సు దానికి ఒప్పుకొని నీ శరీరం ఎప్పుడైతే నీ అంతరంగానికి సేవ ఖచ్చితంగా చేసిందో, ఆరాధన అందించిందో, నీకు ఎనర్జీ స్టార్ట్ అవుతుంది. అనుకునే భావాలలో అష్టైశ్వర్యాల యొక్క ప్రారంభం ఆరంభమవుతుంది. ఇది రోజు ఈ రోజున ఇది సమాజంలో లేదు, కుటుంబాల్లో లేదు, వ్యక్తుల్లో లేదు. పరుగులు పరుగులు, తపన, తిప్పలు, యాతన ఆగేది లేదు. ఇంట్లో ఉన్న గడియారము బ్యాటరీ అయిపోతే ఆగనన్న ఆగుతుంది, కానీ మనకున్న ఆలోచనలు బ్యాటరీ అయ్యేది లేదు, ఆగేది లేదు. మూడు ముళ్ళ జీవితం, మూడు ముళ్ళు ఉన్న గడియారపు జీవితం మనిషి రోజున పరిగెస్తూ ఉంది. ఆశ చిన్న ముళ్ళు అయితే దాన్ని అనుసరించేటువంటి సెకండ్స్ ముళ్ళు, దాన్ని వెంబడించేటువంటి నిమిషాల ముళ్ళు, ఒకటే పరుగు, ఒకటే పరుగు. గుండె శబ్దం ఆగే వరకు ఈ లయ ఆగేది లేకుండా అయిపోయింది. ఎక్కడ అర్థమవుతుంది? విలువ ఎక్కడ తెలుస్తుంది? గౌరవించండి మిమ్మల్ని మీరు. మీరు కలిగి ఉన్న ప్రస్తుత జీవితము బయట దానికన్నా మీ లోపల కలిగి ఉన్న అద్భుతమైన శక్తిని బట్టి గర్వించండి. ఏం తక్కువైంది నీకు? ఏం తక్కువయ్యింది? మనిషి పెట్టుకున్న మాయ, మనిషి ఏర్పాటు చేసుకున్న నటన, ఈ దేశంలో చెల్లి మరో దేశంలో చల్లనటువంటి రూపాయ, ఇక్కడ ఉపయోగపడి ఇంకొక దగ్గర ఉపయోగపడనటువంటి నీ భూమి, దేనిని బట్టి నీకు చింత?
మీ లోపల ఉన్న అద్భుతాన్ని పొగడండి. మీ జీవితానికి పుట్టిన దగ్గర నుంచి ఈ క్షణం వరకు మీతో లయబద్ధంగా పనిచేస్తూ ఉన్న, పని చేపిస్తూ ఉన్న ఆ మహాద్భుతమైనటువంటి శక్తికి ఈ రోజున అద్దం ముందు నిలబడి మీకు మీరు నమస్కారం చేసుకున్నారా? కనపడగానే గుడ్ మార్నింగ్ అండి, నమస్తే అండి, జీవితకాలం అంతా చెప్తూ ఉంటాం. మీలో ఉన్న ఆ అద్భుతమైన శక్తికి పువ్వులు ఇవ్వకపోయినా, ధూప దీప నైవేద్యాలు ఇవ్వకపోయినా, లేదా కొబ్బరికాయ సమర్పించకపోయినా, కానుకలు ఏది అందించకపోయినా, నిన్ను నడుపుతూ ఉన్న ఆ శక్తికి కనీసం ఒక్కసారి నమస్కరించండి. ఇంత ఈ శరీరాన్ని, ఈ నవరంధ్రాల ఈ దేహాన్ని, ఈ నాడీ మండల వ్యవస్థని, ఇన్ని వేల లక్షల ట్రిలియన్స్ కోట్ల యొక్క నాయి కణాల్ని ఆపరేట్ చేస్తూ నడుపుతూ క్రమబద్ధంగా డిజార్డర్ లేకుండా ఆర్డర్లో పెట్టి నడుపుతూ ఉన్న ఆ శక్తికి ఏ రోజన్నా మన బ్రతుకులు ఒక నమస్కారం చేశామా? ఎంత విలువండి మీ లోపల ఉన్న విషయము, ఎంత విలువండి. దుమ్ము ధూళి బయట ఉన్న విషయాలు ఉన్నవన్నీ వినాశనం అయిపోయి నాశనం అయిపోయినా మీ లోపల ఉన్న శక్తి మిమ్మల్ని అన్ని విషయాల్లో తగ్గకుండా ప్రకృతి మీకేమి ఇవ్వాలో, పంచభూతాలు మీకు ఏం అందించాలో ఆ అందించాల్సిన విషయాన్ని కమాండ్ చేసి మీ దగ్గరకు తీసుకొచ్చి నిలబెడుతుంది. నాకు తగ్గింది సార్ ప్రాణశక్తి చెప్పనండి ఎవరినన్నా? తగ్గదు. మనకి మనం తగ్గించుకుంటున్నాం. విలువ పోదు, మనకి మనం విలువ తగ్గించుకుంటున్నాం. నాకు లేదు అనే భావనతో విలువ తగ్గించుకుంటున్నాం. లేదు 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 ఓ పదిసార్లు అనుకున్నారు, నా దగ్గర డబ్బు లేదు, నాకు ఆరోగ్యం లేదు, నా పరిస్థితి బాగాలేదు, నాకు అంత వ్యతిరేకం ఉంది అనుకున్నారు, అలవాటు అయిపోయింది. నా దగ్గర ఉంది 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 అనుకున్నారు, అలవాటు అయిపోయింది. అలవాటైందే కదా ఇక్కడ జీవితం మనం చెప్పుకుంటుంది. మనం ఏది అలవర్చుకున్నామో ఆ అలవాటే నీ దైవం. నీ దైవానికి నీవు విలువ ఇవ్వాలి కదా. దేవాలయంలో ఉన్న విగ్రహానికి ఇచ్చిన విలువ, నీ చుట్టుపక్కల నీ పరిస్థితులకు ఇచ్చిన విలువ నీలో ఉన్న విషయానికి ఎందుకు ఇవ్వవు? ఇదే సూత్రం.
ఈ ఒక్కటి చేయండి, కనీసం మీకు మీరు ఒక్కసారైనా నమస్కారం చేసుకోండి రోజులో. అనుగ్రహిస్తూ ఉన్న, అందిస్తూ ఉన్న, ఆకర్షిస్తూ ఉన్న, అద్భుతాలు జరిగిస్తూ ఉన్న మీలో ఉన్న మీ శక్తికి కనీస గౌరవాన్ని ఇవ్వండి. మిమ్మల్ని మీరు ఆరాధించలేకపోయినా, మీకు మీరు విలువ ఇవ్వలేకపోయినా కనీస గౌరవాన్ని ఇవ్వండి. పనులు పూర్తవుతాయి. ఆగిపోయినా, ఇబ్బంది పడుతున్నా, యాతన పడుతున్నా సమస్యల నుంచి విడుదలవుతుంది. ఇది మీ మాయో మంత్రమో కాదు. అసలు దీనికి విశ్వాసం తప్పని లేదు. నమ్ము, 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 విశ్వసించు, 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 ఎన్ని లేదు ఇక్కడ మ్యాటర్. సెల్ఫ్ రెస్పెక్ట్ ఇవ్వండి. మీ వ్యక్తిత్వానికి, మీలో ఉన్న తత్వానికి గౌరవాన్ని ఇవ్వండి. దీనికి భాషతో పని లేదు, సాధనతో పని లేదు. రెండు చేతులు జోడించి నాలో ఉన్న నేనయ్యన్న అహం బ్రహ్మాస్మి శక్తికి నమస్కరిస్తూ ఉన్నాను. ఈ రూపాన్ని గుర్తు చేసుకోండి. గుర్తు చేసుకోలేకపోతే మీ రూపమే మీకు గుర్తు లేకపోతే అద్దం ముందుకు పోండి, పని అయిపోతుంది.